మా మేడం నేను కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళాము. ఆడ ఒక అతను మా మేడం పెద్ద మోసం చేయాలనుకున్నాడు. ఆ మూమెంట్లో నేను ఏం చేశానో చూడండి ఒకసారి. మేడం శాలరీ వచ్చిందంటే చాలు అక్కడికే వెళ్తాం, అతని కాడే తీసుకుంటాం కూరగాయలు. ప్రతి ఒక్కసారి మోసం చేస్తానే ఉన్నాడు. సరే అని చెప్పి నేను పట్టించుకోలేదు. ఆ మేడం అంటే నాకు ఇలేదు కదా, ఓళ్ళన్న తినేలే అని చెప్పి చాలా రోజులైతే ఓపిక పట్టుకున్నాను. ఈ రోజు అయితే ఓపిక అనేది చచ్చిపోయింది నాకు. మా మేడంకి చదువు కూడా రాదు, అలాగే కళ్ళు కూడా కనరావు పాపము. అందుకని చెప్పి వాళ్ళు చెప్పింది గుడ్డిగా నమ్మేస్తుంది మా మేడం అయితే. అలా అని చెప్పి ఆ పత్తూరు అయితే ఇంటికి తెచ్చి వాళ్ళ కూతురు కానీ కొడుకులకు కానీ చూపిదు. మా మేడం ఎక్కడెక్కడే చింపేసి పారేస్తుంది మా మేడం. అసలు కూరగాయలు కొనిందంటే మా మేడం దాదాపు ముప్పై దినాలు నలభై దినాలకి అయితే కూరగాయలు కొంటాది అని చెప్పి ఇంకొకసారికి పోయి కొనదనమాట. చిన్న షాపులు అయితే ఉన్నాయి లోపల, అక్కడికి ఊరి కాడికి అయితే వెళ్ళదు, అక్కడికే వెళ్తాది. ఎందుకంటే నమ్మకం అని చెప్పి ఆడకే వెళ్తాది. మేడం కానీ చిన్న మాటలు చెప్పింది, నువ్వుగా లెక్కేసుకొని చెప్పు నాకు అని చెప్పి.
మేడం.
నేనైతే లెక్కలేను, నాకు తెలియదు మేడం అని చెప్తా వచ్చాను. అయితే నేను వాళ్ళకి తెలియకుండా నేను లెక్కలేసుకొని అయితే ఆల్రెడీగా పెట్టుకున్నాను బిల్లు అయితే. నేను ఫోన్ లో మొత్తం లెక్కలేసాక ఎంత అయింది అని అడిగితే అతను ఇరవై ఐదు దినాలు అయింది, నా బిల్లు అయితే పద్దెనిమిది దినాలు అయింది. ఎంత పదమూడు దినాలు ఎక్కడ, ఇరవై ఐదు దినాలు ఎక్కడ, ఎంత మోసం చేస్తున్నాడు. ప్రతి ఒక్కసారి ఇలాగే మోసం చేశాడు.